Hi friends, ఏంటి ఇల్లు ఎక్కడ, ఇది ప్లేస్ అంతా అని అనుకుంటున్నారా? ఇదైతే మా నాయనమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అండి. మేమైతే ఎర్లీ మార్నింగ్ అయితే వాడపల్లికి అయితే వెళ్దామనేసి బయలుదేరామండి. మా బాబాయ్ వాళ్ళు, మా పిన్ని వాళ్ళు, నేను, మా చెల్లె, మా పెద్దమ్మ, ఇంకా మా తాతలు, మా మామయ్యలు అందరం కలిసి అయితే ఇలా ఒక ట్రిప్కి అయితే వెళ్తున్నామండి. సో ఏంటంటే 13 సంవత్సరాల తర్వాత అండి నేను వీళ్ళతో కలిసి ఇలా ఒక జర్నీ అయితే చేయడం. చాలా గ్యాప్ వచ్చింది. ఈ 13 ఇయర్స్లో అయితే ఎప్పుడూ కుదరలేదండి నేను వాళ్ళతో కలిసి ఇలా ఒక ట్రిప్కి అయితే వెళ్ళడానికి. సో ఇప్పుడైతే కుదిరింది. ఇక వీడైతే మా తమ్ముడు అండి. వీడు పాపం అందరికీ సర్ప్రైజ్ ఇద్దామనుకున్నాడు. ఎలా అంటే వాడైతే ఇంటికి రావడానికైతే హైదరాబాద్ నుండి ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయ్యాడంట, అందరికీ సర్ప్రైజ్ ఇద్దామనేసి. అయితే మేమేం చేసామంటే వాడికి చెప్పకుండానే మేము మా ఊరు నుండి అయితే స్టార్ట్ అయిపోయాం వాడపల్లి వెళ్ళడానికి. నకిరేకల్ వరకు అయితే వచ్చాము, అంటే కొంచెం దగ్గరే లేండి. అయితే వాడు తీరా ఇంటికి వచ్చిన దాకా మాకు తెలియదు. వాడు ఇంటికి వచ్చేసి ఎవరు లేరని తెలిసి పాపం కాల్ చేశాడు. ఇంకా వాడికైతే పెద్ద షాక్ అయిందనమాట. నేను సర్ప్రైజ్ ఇద్దామనుకున్నాను, మీరు నాకే షాక్ ఇచ్చారా అనుకుంటూ పాపం బాధపడ్డాడు. ఇక వాడి కోసం అయితే నకరికల్లో అయితే కాసేపు అయితే వెహికల్ ఆపి ఇంకా వాడు రాగానే పికప్ చేసుకొని అయితే వచ్చాము. సో ఇలా అయితే అందరం కలిసి అయితే జర్నీ అయితే స్టార్ట్ చేసామండి. ఇదైతే తిప్పర్తికి వెళ్ళే రూట్ అనమాట. ఈ ప్లేస్ అన్నమాట. ఈ ప్లేస్ అనేది ఎంత బాగుందండి ఈ వ్యూ కూడా. ఇక్కడ ఒక గుడి కూడా ఉంది పక్కమటి, కానీ ఈ గుడి అయితే నాకు తెలియదు. ఇంకా సో అలా అయితే స్టార్ట్ అయిపోయామండి. మా దాంట్లో అంటే మా ఫ్యామిలీలో అయితే నాన్ స్టాప్గా మాట్లాడేది అయితే మా జానీ మావయ్య. ఎనీ టైం మాట్లాడుతూనే ఉంటాడు, బోర్ కొట్టకుండా అయితే మాట్లాడతాడు. చాలా అంటే చాలా బాగా మాట్లాడతాడు. నాకైతే ఇలా వెళ్ళడం అయితే చాలా ఎగ్జైట్మెంట్గా అనిపించిందండి. ఇక మిర్యాలగూడెం దగ్గర ఉన్న వేములపల్లి కాలువ దగ్గరికి అయితే వచ్చామండి. వాటర్ అయితే ఫుల్గా ఉన్నాయండి. అసలు చూడడానికి అయితే భలే ఉంది ఇక్కడ వాతావరణం అయితే. ఇంకా మా వాడైతే ఇంకా అలా జర్నీలోనే నిద్రపోయాడండి. వాడికి ఇంకేదైనా ఆటో అయినా, వెహికల్ అయినా, బస్ అయినా, కార్ అయినా, ఏదైనా, అది ఏ వెహికల్ అయినా కానీ ఇక అతను ఎక్కాడంటే కథం నిద్రపోవాల్సిందే. ఏందో వాడికి ఆటోమేటిక్గా అలా వచ్చేస్తుంది. పిల్లలకి అలాగే అవుతుందేమో, అది ఉయ్యాల ఊపినట్టు ఉన్నట్టుంది. అందుకనేసి వాడైతే వెంటనే నిద్రపోయాడు. సో ఇలా అయితే దామరచర్ల వరకు అయితే వచ్చేసామండి. ఇంకా ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయ్యాం కదా, ఇంకా కొంచెం లోపలైతే ఏదో ఒకటి వేసుకోవాలి కదా, అందుకనేసి టిఫిన్ అయితే చేసేసాం ఇక్కడ ఆగి. టిఫిన్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ అయితే టీ తాగేసాం. ఇంకో ఇక్కడే అండి ఈ ఏరియాలో అయితే టీ చాలా బాగుంది. ఇది దామరచర్ల దగ్గర బస్ స్టాండ్కి ఆపోజిట్లో పాత జాన్పహాడ్ రోడ్ దగ్గర మూల మీద అండి లక్ష్మీ నరసింహ టీ స్టాల్ అని ఉంది. ఇక్కడైతే టీ చాలా బాగుందండి. మీరు ఎవరన్నా వెళ్తే మాత్రం కంపల్సరీగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. అదేంటో అండి, మేము అనుకోకుండా నిలబడ్డాము, కానీ దాదాపు అందరం ఒకటే హైట్లో ఉన్నామండి. నాకైతే ఫుల్ నవ్వొచ్చింది.
మొత్తానికైతే అలా సరదాగా అయితే గడిచిపోయిందండి. మా వాడైతే ఎంతసేపు వాడి అందాన్ని చూసుకోవడంలోనే ఉందండి వాడి ఆరాటం అంతా. ఇక ఇలా అయితే టీ కూడా తాగేసి ఇక అయితే స్టార్ట్ అయ్యామండి. మా చెల్లెకి వాడికైతే ఎనీ టైం ఏదో ఒక గొడవ, అంటే ఏదో జస్ట్ క్యాజువల్గా అనుకుంటారు. ఇప్పుడైతే వాడపల్లికి అయితే ఎంట్రీ ఇచ్చామండి. హైవే నుండి లోపలికి వెళ్ళాలి. ఇది మట్టి రోడ్ అనమాట. మన తెలంగాణలో నల్గొండ జిల్లా దామరచర్ల మండలంలో ఉన్న వాడపల్లిలో ఉందండి ఈ అగస్తేశ్వర ఆలయం అనేది. మిర్యాలగూడెం నుండి 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ గుడిని 12వ శతాబ్దంలో కట్టించిరట. ఈ శివాలయంని మీనాక్షి అగస్తేశ్వర ఆలయంగా కూడా ఇక్కడ ఈ ఆలయం అనేది ప్రసిద్ధి అండి. ఇక్కడ శివలింగం కృష్ణానదికి 120 మీటర్ల ఎత్తున కనిపిస్తుంది. ఈ ఊరికి ఆ పేరు ఎలా వచ్చిందంటే దానికి ఒక చరిత్ర ఉందంటండి. వెనకటికి కృష్ణానది తీర ప్రాంతంలో పడవలు నడుపుకునే వాళ్ళు కట్టుకున్న పల్లె అంటండి ఈ వాడపల్లె. ఇది రాను రాను వాడపల్లిగా మారింది. కృష్ణా ముచుకుంద నది సంగమ ప్రదేశంలో తూర్పు దిక్కుకు సంగమ ప్రదేశానికి అభిముఖంగా కనిపిస్తుందండి ఈ దేవాలయం. విశాలమైన ప్రదేశంలో మండపాలు, పుష్కరఘాట్ల సమూహంతో పురాతన గర్భాలయ నిర్మాణంతో అందంగా, అద్భుతంగా, ఆకర్షణీయంగా కనిపిస్తుందండి ఈ వాడపల్లి అగస్తేశ్వర దేవాలయం. ఇక్కడ ఈ ఆలయంలో అయితే ఈ నదీ ప్రాంతంలో చనిపోయిన వాళ్ళవి అస్థికలు ఉంటాయి కదండి. ఆ అస్థికలను తీసుకొచ్చి అయితే ఇక్కడ పిండ ప్రదానాలు చేసి వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని అయితే ఇక్కడ పూజ చేయించి ఆ అస్థికలను అయితే నది ప్రవాహంలో అయితే వదులుతారండి. అప్పుడు వాళ్ళకి ఆత్మకు శాంతి అనేది లభిస్తుందని నమ్మకము. ఇక మేమైతే ఇంకా బోట్ ఎక్కడానికైతే వచ్చామండి. నాకైతే వాటర్ అంటే చాలా భయం, కానీ బోట్ ఎక్కాలంటే మాత్రం చాలా ఇష్టం. ఇంకా ఎలాగో అలాగైతే ధైర్యం తెచ్చేసుకొని బోట్ అయితే ఎక్కేసామండి అందరం కలిసి. అసలు ఇక్కడ శివయ్య ఎలా వెలిసాడంటే, పూర్వకాలంలో అగస్త్య మహాముని ముల్లోకాలను అయితే తిరుగుతూ ఇక్కడికి వచ్చి నదిలో స్నానం అయితే చేశాడంటండి. ఇది ఒక పుణ్యక్షేత్రం అని గుర్తించి ఇక్కడ సంగమానికి అభిముఖంగా ఉండేటట్టు శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించాడంట. దీనికి కొంచెం దూరంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించాడంట అండి. విగ్రహాలను ప్రతిష్ఠించి అగస్త్యుడు పోయిన కొద్ది రోజులకి చూసే వాళ్ళైతే ఎవరు లేక విగ్రహాల చుట్టూ పుట్టలు అల్లేసుకున్నాయంట. ఆ తర్వాత రెడ్డి రాజుల కాలంలో ఈ చోటును చూసిన రెడ్డి రాజులు రెండు దిక్కుల నీరు ఓ దిక్కు దారి చూసి ఇక్కడ కోటలు కట్టుకుంటే బాగుంటుందనుకుని ఆ చోటంతా అయితే బాగు చేయాలని అయితే చూశారంట. అలా బాగు చేస్తున్నప్పుడు విగ్రహాలు అయితే కనిపించాయంటండి. ఇక ఆ విగ్రహాలకైతే ఇక్కడే గుడి కట్టించారంట అండి. ఆ విధంగా వాడపల్లిలో అయితే ఈ దేవాలయం అయితే వెలిసింది.
బోటింగ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి అసలు. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ కదా, అందుకేనేమో మనసంతా చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకో ఆ రోజు మాత్రం చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. ఫస్ట్ టైం కాబట్టి మా వాళ్ళతో ఇలా ఈ విధంగా నేను ఇలాంటిది ఒక రోజు స్పెండ్ చేస్తానని అయితే అస్సలు అనుకోలేదండి. వాటర్ అయితే ముందల అయితే అంటే బోట్ ఎక్కడానికి ముందు ప్లేస్ ఉంటుంది కదా, అక్కడైతే అంత బాగోలేవండి. అందుకనైతే మేము మధ్యలోకి వచ్చిన తర్వాత అయితే స్నానాలు అయితే అక్కడే చేసేసాము. వాళ్ళు చేయొచ్చు అన్నారు, అందుకే బోట్లోనే కూర్చొని అయితే స్నానాలు అయితే చేసేసామండి. చుట్టూ కొండలు, చెట్లు, మధ్యలో నది, ఆ ఎక్స్పీరియన్స్ అయితే అసలు చెప్తే కాదండి. అక్కడ ఉండి ఆ అనుభవాన్ని అనుభవిస్తే మాత్రమే అది తెలుస్తుంది, అది ఎంతటి ఆనందం అనేది. నిజంగా అండి చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా వాడపల్లికి వస్తే మాత్రం బోట్ ఎక్కకుండా మాత్రం అస్సలు వెళ్ళకండి. వెళ్ళండి, వెళ్ళి ఈ సంతోషాన్ని మాత్రం మనసులో అయితే దాచుకోండి, అంత బాగుంటుంది. స్నానాలు చేసేటప్పుడు మాత్రం భలే అల్లరిగా అనిపించిందండి. ఒకరి మీద ఒకరు నీళ్ళు పోసుకుంటూ బాగుంది అంతా, చాలా బాగా అనిపించింది. సో అందరం అయితే కలిసి అయితే బాగా ఎంజాయ్ చేసామండి. ఇందులో అయితే ఒక క్యాండిడేట్ అయితే మిస్ అయ్యాడండి. వీడియో చూసినప్పుడు మాత్రం ఆ మిస్ అయిన క్యాండిడేట్ ఎవరు అనేది మాత్రం ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. సో ఇలా అయితే మా బోటింగ్ అనేది అయితే జరిగిపోతుందండి. అందరం అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాము. ఇక ఎవడి బాధ వాడిది అన్నట్టు నాకేమో వీడియోల బాధ, మా వాడికేమో ఫోటోల బాధ. ఇక వాడు ఒకటే ఫోజులు ఇవ్వడం, మా బాబాయ్ని దింపు దింపు అని మొత్తుకోవడం, ఇంకా అలా అయితే జరిగిపోయిందండి. ఇక బోట్ అయితే దిగేసిన తర్వాత ఇక మా వాడు చూడండి ఎలా వెళ్తున్నాడో. మా బాబు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేశాడండి. ఎట్లుంది నాన్న అంటే సూపర్ ఉంది మమ్మీ, సూపర్ ఉంది, సూపర్ ఉంది అనుకుంటా అసలు ఎన్నిసార్లు చెప్పాడో. భలే అనిపించింది. పిల్లలు అంత ఆనందంగా ఉంటే బాగా అనిపిస్తుంది కదండి, వాళ్ళకి నచ్చింది మనం చేసినప్పుడు మాత్రం. పిల్లల ఆనందమే మన ఆనందం కదా అండి. సో అలా అయితే అయిపోయిందండి. ఇంకా మేమైతే దర్శనానికైతే గుడి లోపలికైతే ఇంకా వెళ్ళామండి. అయితే ఇప్పుడు గుడి లోపల ఉన్న శివలింగం అనేది అన్ని శివలింగాల మాదిరిగా అయితే ఉండదట అండి. వేరే రూపంలో అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అసలు ఆ శివలింగము ఈ విధంగా మారడానికి అసలు కారణం ఏంటంటే, ఒకసారి ఒక బోయవాడు పక్షిని వేటాడుకుంటూ వచ్చాడంటండి. ఆ పక్షి గుడిలో శివలింగం వెనకైతే దాక్కుందంట. బోయవాడు ఆ పక్షిని పట్టుకోవాలని అయితే గుడి లోపలికైతే వెళ్ళాడంట. అప్పుడు శివుడైతే ప్రత్యక్షమయ్యి, ఈ పక్షి నా రక్షణలో ఉంది, నన్ను కాపాడమని అడిగింది, దాన్ని నేను వదిలిపెట్టను, నువ్వు దాన్ని విడిచిపెట్టి వెళ్ళిపో అనేసి శివుడు ఆ బోయవాడికైతే చెప్పాడంటండి. అప్పుడు ఆ బోయవాడు పక్షిని వదిలిపెడితే మరి నాకు ఆకలి ఎలా స్వామి అనేసి అడిగాడంట. అప్పుడు ఆ శివయ్య పక్షికి బదులుగా నా తల మాంసం అయితే ఇస్తా తీసుకో అన్నాడంట.
అప్పుడు బోయవాడైతే శివుడు తలపై తన రెండు చేతులు అంటే 10 వేళ్లతోనే ఇలా రెండు చేతులతో శివయ్య మెదడునైతే తీసుకున్నాడటండి. అప్పుడు కింది నుండి అయితే గంగమ్మ ప్రత్యక్షమైందంట. అప్పటి నుండి అక్కడ నీళ్ళైతే తీస్తే వస్తూనే ఉంటాయంటండి. ఎన్ని నీళ్ళైనా వస్తూనే ఉంటాయంట. మనం తీస్తూ ఉంటే నీళ్ళు ఊరుతాయి అన్నమాట. కానీ అవి మనం తీయకుండా అలాగే ఉంచినామనుకోండి, నీళ్ళైతే బయటికైతే ఏం పొంగిపోవంట, అలాగే ఉంటాయంట. ఆ విధంగా శివుడికి తల భాగం అనేది ఉండకుండా శివలింగం అనేది ఉంటుందన్నమాట ఇక్కడ. ఎవరైనా ఇక్కడ వాడపల్లికి వచ్చి గర్భగుడిలోకి వెళ్ళినప్పుడైతే శివలింగాన్ని అయితే చూడండి. శివుడికి పై తల భాగం ఉండదు, రెండు బిలాలు ఉంటాయి. అలాగే వేలి గుర్తులు, 10,000 గుర్తులు అయితే శివుడి తలపై అయితే ఉంటాయండి. ఎవరైనా వెళ్ళినప్పుడు మాత్రం చూడండి. చాలా అంటే చాలా విశిష్టమైనదండి ఈ గుడి అయితే. నాకు వీడియో అయితే తీయడము సరిగ్గా కుదరలేదండి, ఎందుకంటే అక్కడ పూజారులు అయితే వీడియో తీయనీయలేదు. అందుకనేసి వీడియో అయితే లోపల గుడిని అయితే సరిగ్గా, ఆ విగ్రహాన్ని అయితే సరిగ్గా తీయలేకపోయాను. అంటే మనం ఏదో నార్మల్ పీపుల్ కదండి, వాళ్ళు అనుమతించరు కదా. ఏదో బయట వరకు అయితే వీడియో తీసేసాము, కానీ లోపల ఉన్న శివలింగం అయితే తీయలేకపోయాను. అయితే 1524వ సంవత్సరంలో ఆదిశంకరాచార్యుల వారు ఈ గుడికైతే దర్శనానికైతే వచ్చారంటండి. ఇక్కడ ఉన్న శివలింగాన్ని, ఆ శివలింగానికి ఉన్న బిలాన్ని అయితే చూశారంట. అయితే ఆ బిలంలోకి నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఆ బిలం ఎంత లోతు ఉంది అనేది చూద్దామనుకున్నాడటండి. ఒక ఉద్దరణికైతే దారం కట్టి బిలం లోపలికైతే వేశాడంట. అది వెళ్ళే కొద్దీ అంటే వదిలే కొద్దీ దారం అయితే లోపలికైతే వెళ్తూనే ఉందటండి. ఇక తెలుస్తలేదనేసి దారాన్ని అయితే పైకి లాగాడట. ఆ ఉద్దరణికి పక్కనైతే కొంచెం రక్తం మరకలు అయితే కనిపించాయంట. దాంతో ఆయన భగవంతుణ్ణి అయితే ఇలా పరీక్షించకూడదు, నేను ఆయనని పరీక్షించే అంత గొప్పవాడిని అయితే కాదని చెప్పేసి ఆయన దానికి తగినట్టు శాంతులు పూజలు అవన్నీ చేయించి అయితే వెళ్ళిపోయాడటండి. ఇది స్వయంగా ఆయనే శాసనంలో అయితే రాయించారట. ఈ శాసనం అనేది పాలీ భాషలో ఉందటండి. ఇది ఇక్కడ ఇప్పటికీ కనిపిస్తూ ఉందంట. సో ఇదనమాట అండి ఈ గుడి గురించి, ఈ శివాలయం గురించి, ఆ విగ్రహం శివుని తల గురించి అయితే నాకు తెలిసినంతలో అయితే నేను చెప్పానండి. ఏమైనా తప్పులుంటే మాత్రం క్షమించండి. ఇలా అయితే మాకు లోపలైతే శివలింగం దర్శనం అయితే జరిగింది. అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడైతే పుట్ట ఉందండి. ఇక్కడైతే అది పుట్ట అయితే చాలా పెద్దగా ఉండేదంట ఇంత ముందుకైతే. ఇప్పుడు అంత పెద్దగా అయితే ఏం లేదు. ఇలా అయితే అయిపోయింది అంత. ఇక్కడైతే మేము దర్శనం చేసుకున్నాము.
ఇక్కడ శివరాత్రి టైంలో అయితే 5 రోజులు అయితే కళ్యాణోత్సవాలు అయితే జరుగుతాయంటండి. చాలా బాగుంటుందంట. అయితే అప్పుడైతే భక్తుల రద్దీతోనైతే చూడ్డానికైతే చాలా చూడముచ్చటగా ఉంటుందటండి. ఇంకో ఇక్కడ నాగేంద్రుని అయితే విగ్రహాలు ఉన్నాయండి. పుట్ట విగ్రహాలు, ఇంకా ఇక్కడ కామాక్షి దేవి విగ్రహము కూడా అక్కడ ఉందంట అండి పక్కన. మొత్తానికైతే ఇలా మొత్తం అయితే చాలా అంటే చాలా బాగుందండి. మేమైతే చాలా ఆనందంగా ప్రశాంతంగా ఈ దర్శనం అయితే చేసుకున్నామండి. వచ్చేటప్పుడు ఊరికే రావద్దని మా చెల్లి అయితే కోతికైతే కొబ్బరి చిప్ప ఇచ్చొచ్చిందండి, ఏదో జస్ట్ క్యాజువల్గా అలా.
ఫ్యామిలీ
ఇంకా కాలేదమ్మా అంటుండు.
మా ఫ్యామిలీ.
అట్లా అన్నారా, ఇంప్రూవ్ కావాలరా అన్న. బొమ్మ ఒక్క మాటకి ఇన్ని మాటలు అన్న.
ఇద్దరు మిస్ అయ్యారు బుడగలు. ఎవరెవరంటే ఉషా సన్ని మిస్ అయ్యారు. వాళ్ళంటే కంప్లీట్ ఫ్యామిలీ అది ఇంకా.
పాపం అవి రెండు కూడా ఉంటాయి.
ఇక దర్శనం అయితే అయిపోయాక ఇక కార్ దగ్గరికి వచ్చి అయితే ప్రసాదాలు అయితే తినేసామండి. సో అలా అయితే ప్రశాంతంగా పీస్ఫుల్గా అయితే అయిపోయింది. ఇక రిటర్న్ అయితే అయిపోయాము ఇంక ఇంటికి వెళ్ళడానికైతే. ఇంక ఇది వచ్చే దారి అయితే రోడ్డు ఉందండి, డాంబర్ రోడ్డు ఉంది. మనం గుడికి వెళ్ళే రూట్ మాత్రం మట్టి రోడ్డు ఉంటుంది, మనం ఇంటికి వెళ్ళే రూట్ మాత్రం డాంబర్ రోడ్డు ఉంటుందండి. సో ఇలా అయితే ఇది మిర్యాలగూడెం దగ్గర అనమాట ఎంట్రీది. ఇక్కడ తిప్పర్తి మిర్యాలగూడెం నుంచి తిప్పర్తికి వస్తున్న దారిలో ఇవి ఈ పండ్లు ఇవన్నీ అమ్ముతారండి. ఇక్కడైతే చాలా ఫ్రెష్గా ఉంటాయి. సో ఇటైతే వచ్చినప్పుడైతే కొనుక్కొని వెళ్ళండి. ఇక ఆఫ్టర్నూన్ అయింది కదా అండి, అందుకని ఆకలి అరటి పండ్లు అయితే తినేసామండి. సో ఇలా మా వాళ్ళతో నా జర్నీ అనేది ఇలా స్టార్ట్ అయ్యి కంప్లీట్ అయ్యిందండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. వచ్చేటప్పుడు మాత్రం అందరం అక్కడ జరిగినవన్నీ మాట్లాడుకుంటూ అయితే చాలా ఆనందంగా అయితే వచ్చామండి. Thanks for watching అండి. ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.